ఇదిగో లోకానికి ఇది నా లేఖ. ఇది ఎమిలీ డికిన్సన్ కవితలు తెలుగులోకి ట్రాన్స్లేట్ చేశారు. దీంట్లోంచి ఒక కవితని చదివి ఈవేళ వీడియోని ప్రారంభిస్తాను. పుస్తకం. అమూల్యమైన ఆ బంగారు పలుకులను అతడు కడుపారా సేవించాడు. ఆత్మపుష్టి కలిగింది. తన పేదరికపు ఊసే అతడు మరిచిపోయాడు. చివరకు ఈ దేహం పిడికెడు మన్ను అనే ఆ చింతామాయమైంది. మందకొడిగా అతి మామూలుగా నడిచే రోజుల్ని ఆడుతూ పాడుతూ గడిపేశాడు. ఈ విహంగ సంపదను తన విల్లులో నాకు వ్రాసి ఇచ్చినది పుస్తకమే. కట్లు సడలిన మనసు, స్వేచ్ఛ ఎంత హాయి. పుస్తకం గురించి అతను చెప్పిన కవిత్వం మీ అందరిలో చాలామందికి అర్థమయ్యిందో అర్థం అవ్వలేదో అది వేరే. అయితే ఇలా పదాలను చేర్చి ఒక కవితగా రాయడం అనేది కొంతమందికే సాధ్యమవుతుంది అనుకుంటా. కవిత చదివి ఎందుకు మొదలుపెట్టానంటే, కొన్ని రోజులుగా కవితలు చదవట్లేదేమో అని ఒక చిన్న ఆలోచన వచ్చిన తర్వాత ఈరోజు కవిత మొదలుపెట్టిన తర్వాత వీడియో స్టార్ట్ చేయాలని నిర్ణయించుకున్నాను అనమాట. అది సంగతి. అందరికీ నమస్కారం. నేను మీ శ్రీశాంతి. అంతా బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. ఏదైనా కోపం వచ్చిందనుకోండి, మన ఏదైనా విషయంలో మనకి కోపంగా అనిపించింది అనుకోండి, ఎదుటివాడు చెప్పే అవకాశం ఇవ్వకుండా టకా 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 కోపం మీద అదంతా వాగేస్తాం. వాళ్ళకి అవకాశం ఇవ్వం అసలు. లేదనుకోండి, మనం దూరం నుండి చూస్తాం. దూరం నుంచి చూసే ఎదుటి వాళ్ళ స్వభావాల్ని అంచనా వేసేస్తూ ఉంటాం. ఇది ఎంతవరకు కరెక్ట్, అసలు వాళ్ళు ఏంటి, ఎలాంటి వాళ్ళు, ఇవన్నీ తెలుసుకోవాలంటే వాళ్ళతో కొద్దిగా గడపాలి కదా. కొద్దిగా సమయం గడిపితే వాళ్ళు ఏంటి అన్నది తెలుస్తుంది మనకి. కానీ ఎదుటి వాళ్ళని మీద మాటలు అనేయడం, ఎదుటి వాళ్ళని అపార్థాలు చేసేసుకోవడం ఇప్పుడు చాలా ఎక్కువగా జరుగుతున్న విషయం. అందరిలోనూ ఇలాంటి స్వభావం ఉంటుంది. నాలోనూ అలానే ఉంది. ఎవరినన్నా గమ్మున అపార్థం చేసుకుని ఆ తర్వాత అర్థం చేసుకోవడం, ఇది చాలా పెద్ద పొరపాటు అనమాట. మనలో సద్ సరిదిద్దుకోవాల్సిన విషయం ఇది. దీనివల్ల ఏంటంటే మనుషులు దూరం అయిపోతారు, బంధాలు దూరం అయిపోతాయి. ఒకరికి ఒకరికి ఏంటంటే ఒక పెద్ద అగాధం ఏర్పడిపోద్ది. ఇంతకన్నా ఎదుటి వాళ్ళు చెప్పేది వినడము, లేదంటే ఎదుటి వాళ్ళని జడ్జ్ చేసే ముందు ఒకసారి వాళ్ళ గురించి క్షుణ్ణంగా తెలుసుకోవడము అందరికీ చాలా చాలా ముఖ్యమైన విషయం. ఇది ఎందుకు చెప్తున్నానంటే దీనికి ఒక కథ చెప్పాలి. ఓ భార్యాభర్తలిద్దరూ ఒక ఇంట్లో అద్దెకి దిగారు. ఆ ఇల్లు అద్దాల మేడ, చాలా బాగుంది. ఆ భార్యకి ఆ ఇల్లంతా చాలా నచ్చింది. ఇందులో తిరిగి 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 అదంతా చూసుకొని చాలా మురిసిపోయింది. అబ్బా, ఎంత మంచి ఇల్లు, ఎంత భలే దొరికింది మనకి అని మురిసిపోయింది. ఆయన కూడా సరే నీకు నచ్చింది కదా సంతోషం అన్నాడు. రోజులు గడుస్తున్నాయి. ముందు రాగానే ఎదురింట్లో ఏం జరుగుతుందా అని చూసింది. ఆడాళ్ళకి మామూలుగా అలాంటి ఆతృత ఉంటుంది అనుకుంటు కదా, కాబట్టి ఎదురింట్లో ఆమె బట్టలు ఆరేస్తోంది. ఆ అద్దం నుంచి చూసింది. చూసేటప్పటికీ చాలా మురికిగా కనిపించాయి. ఇదేంటిది, ఈమె బట్టలేంటి ఇలా మురికి మురికిగా ఆరేస్తుంది, కొద్దిగా శుభ్రంగా మంచి డిటర్జెంట్ పెట్టి నీట్గా ఆరేసుకోవచ్చు కదా అంది. భర్త అన్నాడు, మనకెందుకులే అన్నాడు. అయిపోయింది. మరుస మరుసటి రోజు సేమ్ అలానే అనిపించింది ఆమెకి. అలానే చెప్పింది భర్తతో. అతను విని విన్నట్టుగా ఊరుకున్నాడు. మళ్ళీ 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 ఇదే చెప్తున్నాడు చెప్తుంది ఆమె అతనితోటి, చూడు ఇంతంత డబ్బులు సంపాదించుకుంటారు, బట్టలు నీట్గా ఉతుక్కోవచ్చు కదా, లేకపోతే పనమ్మాయితో ఉతికించుకోవచ్చు కదా, ఎందుకు అలా మురికి మురికిగా ఆరేసుకోవడం, ఇదే నేను నాకేం పద్ధతిగా అనిపించట్లేదు, ఆ మురికి బట్టలు వేసుకుంటే రోగాలు వస్తాయి, ఏం అందంగా ఉంటుంది, పిల్లలైనా అందంగా ఉంటారా అసలు అని అంది. భర్త అన్నాడు, సరేలే మనకెందుకు, ఊరుకో, ఎదుటోళ్ళ విషయం, మన బట్టలు మనం జాగ్రత్తగా ఉతుక్కుంటున్నానో లేదో చూసుకుంటే సరిపోద్ది కదా అన్నాడు. దానికి ఆమె, ఆ సర్లే, ఎప్పుడు నేను ఏం చెప్పినా ఇలానే అంటావు, వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, ఆ ఒక్కరోజు కూడా తెల్లగా అందంగా ఉతికినట్టు నేను అసలు ఎప్పుడు చూడనే చూడలేదు అంది. సరే, కాలం అలా గడిచిపోతుంది. ఓ రోజు కిటికీలోంచి అదాలాపంగా చూసేటప్పటికి తెల్లగా మెరిసిపోతూ అందంగా ఆరేస్తుంది ఆమె ఎదురింటి ఆమె బట్టలు. ఏమి మాయొచ్చింది ఈవిడికి, ఏంటి ఇంత అందంగా తెల్ల తెల్లగా తలతల మెరిసిపోతున్నాయి బట్టలు, ఏం డిటర్జెంట్ వాడుతుందో అనుకుంది. పైకి అనేసింది ఆ మాటలు. పక్కనే ఉన్న అతను భర్త విన్నాడు. విని, ఆ ఏం లేదు, నేను ఉదయాన్నే లేచి శుభ్రంగా బయట లానంతా శుభ్రం చేశాను, అలానే మన అద్దాలు కూడా తుడిచాను, అందుకే నీకు తెల్లగా కనబడుతున్నాయి అని చెప్పాడు. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? ఆమె తన దగ్గర ఉంది ఆ మురికి, ఎదురింట్లో లేదు. ఆ మురికిని తనకి కాకుండా ఎదుటి వాళ్ళకి ఆపాదించి మాట్లాడింది. చూసారా ఎంత అపార్థమో. బట్టలు ఉతికింది ఆమె తెల్లగానే ఉతుక్కుంది, కానీ తిన అద్దాలకున్న మురికి వల్ల అవి మురికి కనబడ్డాయి. మనలో ఉన్న మలినాల్ని, మనలో ఉన్న మురికిని గుర్తించకుండా ఎదుటి వాళ్ళ మీద చాలా ఈజీగా రాళ్ళు వేసేసి వాళ్ళు మంచోళ్ళు కాదని, లేకపోతే వాళ్ళు చెడ్డాళ్ళని మనమే నిర్ణయం చేసుకుని వాళ్ళతో ఎలాంటి కాంటాక్ట్ లేకుండానే వాళ్ళ నుండి మనం ఒక చెడు అభిప్రాయాన్ని ఏర్పరిచేసుకుని పది మందికి చెప్పేస్తూ ఉంటాం. ఆఫీసుల్లో జరిగేది కూడా ఇదే, బయట జరిగేది ఇదే. ఆఫీసుల్లో ఒక ఆడ మనిషి గురించో ఒక మగ మనిషి గురించో ఇలాంటి ప్రచారాలే బాగా పని లేని వాళ్ళు చేసే పని. దాన్ని అలా సర్క్యులేట్ చేస్తూ ఉంటారు. ఈమెకి నలుగురితో లవ్ అఫేర్ ఉంది తెలుసా అని. ఇంతకీ వాడు వెళ్ళి ఇంట్లో చూశాడా? ఆమెతో కొద్దిగా క్లోజ్గా మాట్లాడామనుకో ఇంటికి వచ్చేయమంటుంది అంటాడు ఇంకొకడు. ఇంకొకడు ఏమంటాడు, ఆమె ఈరోజు నీకు ఫోన్ చేయమందా, రెండో రోజు చూడు బయట కలుద్దా ఉంటుంది అంటాడు. అదే ఒక మగ మనిషి గురించి అయితే వీడికి భారీ సాలదట, అందుకనే ప్రేయసితో కబుర్లు చెప్తున్నాడు అంటారు ఇంకొకళ్ళు. ఇలా వాళ్ళ గురించి ఏమీ తెలియకుండానే సర్క్యులేట్ అయిపోతూ ఉంటాయి మాటలు. నిజ జీవితంలో వాళ్ళు ఏమి ఆ ఆఫీసు పరిధులు దాటి వెళ్ళిన తర్వాత వాళ్ళ లైఫ్ ఎంత స్ట్రగుల్ అవుతుందో, వాడు ఎంత ఇబ్బందులు పడుతున్నాడో, వాడి జీవితం ఎలా సాగుతుందో లోపల నుంచి చూసే, దూరం నుండి చూసే వీళ్ళెవ్వరికీ తెలియదు. కానీ మాటలు మాత్రం మన కోటలు దాటి మనం ఎంత హద్దు దాటి మాట్లాడేస్తామంటే క్యారెక్టర్ మీద వెంటనే ఇలా రాళ్ళేసేస్తాం. రాయడేయడం మనకు సహజం, అది మన సహజ గుణం అన్నమాట. అలా మారిపోయింది. ప్రతి వ్యక్తి కూడా ఇలా చేయడం వల్ల జనాల్ని అలా కట్ అయిపోతాయి అంతే. ఆ రిలేషన్స్ ఉండవు. ఆ మనుషులు కూడా ఏదో ఒక అంత్యకాలానికి వచ్చేటప్పటికి, చివరి దశకు వచ్చేటప్పటికి ఎవరూ ముట్టుకోలేని, ఎవరూ ఎలాంటి సేవ చేయలేని జబ్బులతో చచ్చిపోతారు. నిజంగా చెప్తున్నా, ఎదుటివాడిని బాధ పెట్టి, ఎదుటివాడిని ఇబ్బంది పెట్టి మనం ఏం బో బాగుకుంటామో చెప్పండి ఒకటి. అందరితో కలిసిమెలిసి హాయిగా సంతోషంగా ఆ పని చేసే వేళల్లోనూ లేకపోతే బయట తిరిగే వేళల్లోనూ హాయిగా ఉన్నాం అనుకోండి, పోయేదేముంది. కానీ మనం అలా ఉండం. ఎదుటివాడిని జడ్జ్ చేయడానికి ఎప్పుడూ ముందుగా ఉంటాం. అది చాలా తప్పు పద్ధతి. నా వరకు నాకు ఎందుకో అది కరెక్ట్గా అనిపించదు ఏమో, జనాలే చెప్పాలి అది సంగతి. కాబట్టి మన దగ్గరున్న మురికిని మనమే శుభ్రం చేసుకుందాం. ఎదుటివాడి మురికి గురించి త పట్టించుకోకపోవడమే మంచిది. అది సంగతి. మరో మంచి వీడియోతో మీ ముందుకి మళ్ళీ వస్తాను. ఈరోజు వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే లోపాలు ఎప్పుడైతే ఎంచామో కొంతమందికి నచ్చకపోవచ్చు. కానీ పలానా పలానా అని నేనేం అనలేదు. కానీ మనలో ఉన్నదనుకోండి, దాన్ని పక్కన పెట్టి కొద్దిగా మంచి మనసుతో ఆలోచిస్తే దేవుడు ఎప్పుడూ మన ముందుకే ఉంటాడు. మన శ్రేయస్సునే కోరుకుంటాడు, మనకే సాయం చేస్తాడు. అర్థమైందా? అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరూ చల్లగా ఉండాలని, ఆ శ్రీరామమూర్తి మనల్ని చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ శ్రీశాంతి. నమస్తే.